Ram Gopal Varma ప్రస్తుతం రజినీకాంత్ మీద చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. రజినీకాంత్ స్లో మోషన్స్ లేకపోతే బతకగలడా, సినిమాలు చేయగలడా అన్నట్లుగా వర్మ మాట్లాడాడు. ఓ స్టార్కి ఓ యాక్టర్కి తేడా ఉంటుందని, స్టార్ అనేవాడు ఏం చేయకపోయినా కేవలం స్లో మోషన్స్తో గట్టెక్కేస్తారని, సినిమా మొత్తం స్టార్ ఏం చేయకపోయినా ఆ స్లో మోషన్స్తోనే హై వస్తుందని చెప్పుకొచ్చాడు. కానీ సత్యలో బిక్కు పాత్రకు అలా చేయలేమని, ఆ పాత్రని రజనీకాంత్ చేయలేడన్నట్టుగా మాట్లాడాడు. ఇక రజనీకాంత్ మీద ఆర్జీవీ మాట్లాడిన మాటలు ఇప్పుడు వివాదానికి దారితీస్తున్నాయి. ఆర్జీవీ వ్యాఖ్యలపై రజనీ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఆయన గొప్ప యాక్టర్ అన్న విషయం నీకు తెలీదా? వెళ్ళి ఆయన సినిమాలు చూసుకో, ఆయన గొప్ప యాక్టర్, గొప్ప స్టార్ అంటూ తలైవా ఫ్యాన్స్ కమెంట్లు చేస్తున్నారు. మరి వీటిపై వర్మ ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి. అసలే వర్మ ఎప్పుడూ ఇలాంటి కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇస్తూనే ఉంటాడు. ఎప్పుడూ మెగా ఫ్యామిలీ మీద సెటైర్లు వేస్తుండేవాడు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ లాంటి వారి మీద ఊరికే సెటైర్లు వేస్తూ టైంపాస్ చేస్తుంటాడు. ఇక ఈ మధ్య ఎక్కువగా బన్నీ మీద ఫోకస్ పెట్టాడు. బన్నీని పొగిడే క్రమంలో మెగా ఫ్యామిలీని తక్కువ చేసి మాట్లాడుతుంటాడు. ఇక వర్మ వేసే ట్వీట్లను బయట జనాలు, ఇండస్ట్రీ జనాలు ఎక్కువగా పట్టించుకోరనిపిస్తుంది. కానీ ట్విట్టర్లో మాత్రం వర్మ ట్వీట్లు ఫ్యాన్ వారుకు దారితీస్తుంటాయి. తాజాగా తలైవా మీద వర్మ చేసిన కమెంట్లు కూడా ఇప్పుడు ఇలాంటి కాంట్రవర్సీకే దారితీస్తున్నాయి. కోలీవుడ్ ఫ్యాన్స్ వర్మ మీద మండిపడుతున్నారు. రజనీ గురించి తెలియకపోతే తెలుసుకో, పాత సినిమాలు చూసుకో, ఆయన ఎలాంటి నటించేవారో వారికే తెలుసు అంటూ వర్మకు కౌంటర్లు వేస్తున్నారు. ప్రస్తుతం వర్మ జాతీయ మీడియాతో మాట్లాడిన మాటలు నెట్టింట్లో అగ్గిరాజేస్తున్నాయి.